లోని గిరిజన మహిళలు ఐటీడీఏ సహకారంతో మిల్లెట్ బిస్కెట్లు తయారు చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం MSME పథకం ద్వారా యూనిట్స్ను ఏర్పాటు చేసి స్వయం ఉపాధి పొందుతున్నారు. భద్రాచలం ఐటీడీఏ పరిధిలోని గిరిజన మహిళలు ఒక యూనిట్గా ఏర్పడి సహజ సిద్ధమైన చిరుధాన్యాలతో బిస్కెట్లు తయారు చేస్తున్నారు. రాగి, జొన్న, సామలు వంటి చిరుధాన్యాలతో బిస్కెట్లు తయారు చేస్తూ ఆర్థికంగా బలోపేతమవుతున్నారు. వారి ఉత్పత్తులను స్థానికంగా విక్రయించడంతో పాటు ఇతర ప్రాంతాలకు, విదేశాలకు కూడా ఎగుమతి చేస్తున్నారు. మొత్తంగా ప్రతి నెల రెండు ఉత్పత్తులపై సుమారు 20,000 రూపాయలు ఒక్కొక్కరు ఆదాయాన్ని ఆర్జిస్తున్నారు. మిల్లెట్ బిస్కెట్లు తయారు చేస్తూ స్వయం ఉపాధి పొందుతున్న ఆదివాసీ గిరిజన మహిళలపై ప్రధాని నరేంద్ర మోదీ మన్ కీ బాత్ ద్వారా ప్రశంసలు కురిపించారు.
ఐటీడీఏ సహకారంతో మిల్లెట్కి సంబంధించిన బిస్కెట్స్ తయారు చేయాలనేసి మేము పిఓ గారిని అడిగినప్పుడు మాకు పిఓ గారు సహాయం చేశారు. ట్రైనింగ్ కూడా పిఓ గారు మాకు ఇచ్చారు. దానికి కావాల్సిన బడ్జెట్ కూడా పిఓ గారి ద్వారా నుంచి మాకు రావడం జరిగింది. వాటి ద్వారా మేము ట్రైనింగ్ వెళ్ళాం. 2 డేస్ ట్రైనింగ్ తీసుకున్నాం. తీసుకొని వచ్చిన తర్వాత మిల్లెట్ బిస్కెట్స్ స్టార్ట్ చేసినాం. ఎందుకంటే మిల్లెట్స్ బిస్కెట్స్ మేము ఎందుకు చేయాలనుకున్నామంటే ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఆరోగ్య సమస్యలు ఏర్పడ్డాయి కాబట్టి అందరికీ ఆరోగ్యకరమైన ఏదో ఒకటి ప్రోటీన్, చిన్నపిల్లల నుంచి ముసలోళ్ళ వరకు ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యకరమైన ఫుడ్ ఏదో ఒకటి సప్లై చేయాలనుకున్నాం. దాన్ని అనుగుణంగా తీసుకొని మేము ఈ మిల్లెట్స్ బిస్కెట్లను తయారు చేస్తున్నాం.
మేము ఇంతకుముందు ఏ పని చేయకుండా ఇంటికాడ ఉండేవాళ్ళం. బిస్కెట్లు తయారు చేయటం నేర్చుకున్నాం. నేర్చుకొని వచ్చి మిల్లెట్ బిస్కెట్లు, ఆర్గానిక్ ఫుడ్ ఎట్లా అంటే నెయ్యి బెల్లంతో తయారు చేస్తాం. రాగి, జొన్న, కొర్రలు, సామలు వాటితో తయారు చేయటం జరుగుతుంది. అని ఆర్గానిక్ ఫుడ్, ఆరోగ్యమైన ఫుడ్. తర్వాత షుగర్ పేషెంట్లు అయినా ఎవరైనా, బీపీ పేషెంట్లు అయినా ఎవరైనా తినొచ్చు. ఈ ఫుడ్ వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు కాబట్టి ఈ ఫుడ్ తయారు చేయడం జరుగుతుంది. ఇంతకు తింటున్నాం, అన్ని ఫుడ్ తింటున్నాం, మనకు తెలియదు. కానీ ఆరోగ్యం ఏమైపోతుందో మనకు ఎవరికి తెలియట్లేదు. అలాంటి సమయంలో మేము ఇది ఆలోచించి ఆర్గానిక్ ఫుడ్ తయారు చేయడం జరుగుతుంది.